Hi, hello, welcome to International TV News Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లా దామెర మండల్ ఒగ్లాపూర్ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో mptc గారైన రాధాకృష్ణ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే.
సార్, గత 5 సంవత్సరాలుగా మీ గ్రామంలో మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
ఇక్కడ రోడ్లు కొంచెంత వేయలేదు. ఇది గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ వచ్చి నుంచి రోడ్లు ఒకటి, డ్రైనేజ్ ఒకటి, డ్రైనేజ్ కూడా ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో అధ్వానంగా ఉండేది. ఇక తెలంగాణ ప్రభుత్వం వచ్చిన నుంచి మనకు డ్రైనేజ్ రోడ్లు చేసిన బాగానే చేసిన. వనం ఉంది మాకు గ్రామ పంచాయతీ వెనకాల. మళ్ళీ శ్మశాన వాటిక కూడా మా సర్పంచ్ గారు మేము ముందుండి చేయించినాం. స్ట్రీట్ లైట్స్ పెట్టించినాం. ఇది డంపింగ్ యార్డ్ కూడా, ఊరు ముందు డంపింగ్ యార్డ్ కూడా చేయించడం జరిగింది.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ప్రస్తుతం?
ప్రస్తుత సమస్య అనేది మద్యపానం పెద్ద సమస్యగా మరి చాలా చిన్న మ్యారేజ్ చేసుకున్న కొత్తలో కూడా పిల్లలు డ్రింకింగ్ అలవాటు పడి వాటి గురించి అది మర్చిపోలేకపోతాను. అది ఒకటి మద్యపానం నిషేధం చేయాలని మా అభిప్రాయం. సాధ్యమైతే చూద్దామని ఆలోచన మద్యపాన నిషేధం గురించి.
ఓకే సార్, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలంటే అందరూ ఆరోగ్యంగా ఉండి, అందరూ మంచిగా సుపరిపాలన ఉండి, మనకు ఇందిరమ్మ ఇండ్లు, రోడ్లు ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము ముందు తెప్పిస్తాం. ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలకు మాకు ధన్యవాదాలు. మా ఎమ్మెల్యేను తోటి, కొద్దిగా ఎమ్మెల్యే తోటి ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా అందరికీ వచ్చే విధంగా, కొద్దిగా నిరుపేదలు ఉన్నారు, వాటి గురించి కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా, లేని వారికి ఇచ్చే విధంగా ఎమ్మెల్యేను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి, ఇంకా కొన్ని ఉన్నాయి తీసుకొచ్చేది, కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి తీసుకొచ్చేది, వాటి గురించి కూడా మాట్లాడుతున్నాం.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
సర్పంచ్గా చేద్దామని ఆలోచన ఉన్నది. సరే, అందరు ఊరి యొక్క అభిప్రాయాలు ఎట్లా ఉంటాయో దాన్ని బట్టి మనం మన ఊరిని డెవలప్ చేద్దామని ఆలోచన అయితే, సర్పంచ్గా అయితే అయిన తర్వాత ఊరిని డెవలప్ చేయాలి అనే ఆలోచన ఉంది.
సార్, జూబ్లీ హిల్స్లో జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం విన్ కావడం మీకు ఎలా అనిపించింది?
సంతోషంగా ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు అక్కడ సీఎం ప్రత్యేకంగా చొరవ తీసుకొని గల్లీ గల్లీ కూడా తిరిగి మంచి మోటివేషన్ చేయడం వల్ల ఆడ 25,000 మెజార్టీ తోటి, మంచి భారీ మెజార్టీతో రావడం అందరికీ, కాంగ్రెస్ నాయకులు అందరికీ ఆనందోత్సాహాలు.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము అందరం మంచిగానే ముందుకు వెళ్తున్నాం. అందరికీ అందుబాటులో, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. మా సీఎం రేవంత్ ప్రవేశపెట్టినటువంటి బస్సు కానీ, గ్యాస్ కానీ, ఇది కరెంటు, ఉచిత కరెంటు, సన్న బియ్యము, 10 లక్షలు జీవిత బీమా, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి.
ఉచిత కరెంట్.
భరోసా, ఇవన్నీ మనం ఏమి సాధ్యం కాదనుకున్న బాబాది కూడా బస్సు చూస్తే అంత ఆడవాళ్ళు గంట అయినా ఆడ నిల్చొని బస్సు ఎక్కిపోతున్నారు. ఇది సాధ్యం చేసినా ఇంత డెవలప్ అయింది. ఇంకొక 2-3 ఏళ్ళల్లో మనం ఇంకా డెవలప్ చేసి చూపిస్తాం.
ఇంకా.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటిదో చూపించాలని ఆలోచన.
Sir thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.